Kakinada జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం నల్లం హైస్కూల్లో కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ డే celebration ఘనంగా జరిగాయి. నల్లం విద్యాసంస్థల చైర్మన్ నల్లం నాగబాబు దంపతుల పర్యవేక్షణలో ఈ వేడుకలు జరిగాయి. దీనిలో ముఖ్య అతిథిగా ఆకుల నాగలక్ష్మి పాల్గొన్నారు. ఈ వేడుకల్లో భాగంగా యూకేజీ విద్యార్థిని విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ మరియు కాన్వకేషన్ చేసి సర్టిఫికెట్లను బహుకరించారు. తదుపరి యూకేజీ విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలను స్టేట్ అండ్ క్యాపిటల్ మరియు రైమ్స్ పాడించారు. గ్రాడ్యుయేషన్లో భాగంగా SOF International Olympiad New Delhi, NSO, IMO gold medal సాధించిన విద్యార్థులకు సర్టిఫికెట్లను మరియు గోల్డ్ మెడల్ను బహుకరించారు. అబాకస్లో అత్యున్నత ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు సర్టిఫికేట్ ఆఫ్ ఎక్సలెన్స్ మరియు గోల్డ్, సిల్వర్ మెడల్తో బహుకరించారు. అనంతరం సిసిఏలో భాగంగా ఫ్యాన్సీ డ్రెస్ మరియు డ్రాయింగ్ కాంపిటీషన్లో ప్రథమ, ద్వితీయ స్థానాలలో వచ్చిన విద్యార్థులకు మెమంటోస్ని శ్రీ నల్లం నాగబాబు చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, నల్లం హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు డి సుబ్బారావు గారు మరియు ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు.